నమస్తే, welcome to swecha TV. Pawan Kalyan అభిమానులతో పాటు సినీ ప్రియులంతా ఎంతగానో ఎదురు చూస్తున్న చిత్రం హరిహర వీరమల్లు. ధర్మం కోసం పోరాడిన యోధుడి పాత్రలో పవన్ కళ్యాణ్ కనువిందులు చేయనున్నారు. ప్రముఖ నిర్మాత ఎంఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏ దయాకర్ రావు భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ పీరియాడికల్ డ్రామాకు ఎంఎం జ్యోతికృష్ణ, కృష్ణ జాగర్లమూడి దర్శకులు. Nidhi Agarwal, బాబీ డియోల్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. జూలై 24న విడుదల కానున్న హరిహర వీరమల్లు సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇప్పటికే విడుదలైన ప్రచార చిత్రాలకు పాఠకులకు ప్రత్యేక స్పందన లభించింది. ప్రత్యేకంగా ఇటీవల విడుదలైన ట్రైలర్లో సినిమాపై అంచనా రెట్టింపయ్యాయి. ఈ ఉత్సాహంతో ప్రచార కార్యక్రమాల్లో జోరందుకుంది చిత్ర బృందం. అందులో భాగంగా తాజాగా పత్రికేయులతో ముచ్చటించిన కథానాయకి Nidhi Agarwal సినిమాకి సంబంధించిన పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. సినిమాలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది అని నిధిని అడగగా, తాను హరిహర వీరమల్లు అనేది ఒక భారీ చిత్రం, ఇందులో నటించే అవకాశం రావడమే గొప్ప విషయం. అలాంటిది నాకు పంచమి అనే శక్తివంతమైన పాత్ర లభించింది. ఈ పాత్రలో ఎన్నో కోణాలున్నాయి. పవన్ కళ్యాణ్ గారికి నాకు మధ్య సన్నివేశాలు బాగుంటాయి. అలాగే నా పాత్ర కనిపించే పాటలో కూడా వైవిధ్యం ఉంటుంది. పంచమి పాత్రకు తగినట్లుగా స్టైలిష్ ఐశ్వర్య దుస్తులు, ఆభరణాలు అందంగా రూపొందించారు. పవన్ కళ్యాణ్ గారితో కలిసి నటించే అవకాశం రావడం అద్భుతంగా భావిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారికి ఎంతో స్టార్డమ్ ఉంది, ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయన సినిమా అంటే ఖచ్చితంగా ఎక్కువ మంది ప్రేక్షకులకు చేరువ అవుతుంది. వేరే 100 సినిమాలు చేసినా ఒకటే, పవన్ కళ్యాణ్ గారితో ఒక్క సినిమా చేసినా ఒకటే. పవన్ కళ్యాణ్ గారి నుంచి ఎంతో నేర్చుకున్నాను. ఆయనకు సాహిత్యం అంటే ఎంతో ఇష్టం. ముఖ్యంగా తెలుగు సాహిత్యం ఎక్కువగా చదువుతారు. ఆయనకు ఎంతో నాలెడ్జ్ ఉంది అని సమాధానం ఇచ్చారు.